హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నాకు పొద్దున్నే ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఎవరో అని చూసినాడు, మా అత్త అయితే ఫోన్ చేసింది. ఏమని నేనైతే లిఫ్ట్ చేశాను. లిఫ్ట్ చేసినప్పుడు మా అత్త అయితే వంకాయ నార, ఈ టమాటా నార, ఈ పచ్చిమిర్చి చెట్లు అన్నీ అయితే తీసుకోవడం జరిగింది. అవి అయితే నేను ఈరోజు తీసుకొని వచ్చాను. అదైతే ఇప్పుడు వడ్డం అయితే జరుగుతుంది. చూస్తారు మా అమ్మగారు మా నాన్నగారు అయితే ఇప్పుడు వడ్డం అయితే చేస్తారు. అంతకు ముందు కానీ మీరు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే వెజిటేబుల్స్ ఎలాగా అంటే మనం ఈ ఫ్లవర్ గార్డెన్ వీడియోలు చూశారు కదా, ఇప్పుడైతే మా అమ్మగారు అయితే ఈ వంకాయ చెట్లు కానీ, టమాటా చెట్లు కానీ, మా పచ్చిమిరపకాయ అంటే ఆ పచ్చిమిరపకాయ చెట్లు కానీ ఎలా గుడుస్తుందో ఏంటో ఆ ప్రాసెస్ అయితే చూసుకుందాం. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, బాగుంటుంది. పదండి చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇవాళ వంకాయ నార వడ్డం అవుతుందండి. వంకాయ నార, టమాటా నార, పచ్చిమిరపకాయల నార తెచ్చామండి ఈరోజు. ఇది మా అమ్మ మరదలు కొన్నది ఈదిలోన, మా అమ్మలు ఈదిలోన అమ్ముతున్నారు అనేసి మా ఫోన్ చేసింది మా మరదలు. సరే తీసుకోమని చెప్పాను. చెప్తే వంకాయ నార, టమాటా నార, పచ్చిమిరపకాయ నార అన్నీ తీసుకున్నది. మా బాబుకు పంపితే మా బాబు వెళ్ళి తెచ్చాడు. ఇగో వడ్డం అవుతుందండి ఇప్పుడు.
మా అమ్మ అయితే అక్కడ లెవెల్ చేస్తుంది. మనమైతే ఆ రోజైతే ఆ మొత్తం గులాబీ చెట్లు నాటాం కదా. ఇప్పుడైతే మా అమ్మ అయితే ఇక్కడ ఏం చెట్లు ఉడుస్తామా?
వంకాయ నార.
మా అమ్మ అయితే వంకాయ నార ఉడుస్తానని చెప్తుంది. చూస్తున్నారుగా, మనమైతే ఈ ప్లేస్లో అయితే ఖాళీ ఉంది. అప్పుడు లాస్ట్ టైం మా నాన్నగారు బెండ చెట్లు కానీ
ఖాళీ ఉన్నప్పుడు మొక్కలు దొరకలేదండి. అప్పుడు దొరుకుంటే బాగున్ను. ఇప్పుడు బెండకాయలు, తోటకూర అన్నీ వేసాము. మొక్కలు ఎంత ఎత్తితే దొరకలేదు. మా మరదలు అయితే చెప్పింది ఇదిలోనా తీసుకున్నాను బాబుకు పంపనేసి. ఇప్పుడైతే కొంచెం జాగా ఉంది, ఇక్కడ అడ్జస్ట్ చేయాలి. అటు పువ్వుల మొక్కలు కొన్ని చేసాను, ఇందులోనే అడ్జస్ట్ చేయాలి.
చూస్తున్నారుగా, మొన్న అయితే నేను ఒక వీడియో పెట్టడం జరిగింది కదా, మా నాన్నగారు బెండకాయ విత్తనాలు ఉన్న తోటకాయ విత్తనాలు వేసారు. అదైతే చూడండి. ఇప్పుడైతే చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చాయి, మీకైతే వీడియోలో తెలుస్తుంటుంది. ఇప్పుడైతే లాస్ట్ టైం నేను వీడియోతో చేసి ఉంటాను కదా, మీరు చూసి ఉంటారు. లేకపోతే నా ఛానల్లో వీడియో అయితే ఉంది, మీరైతే చూడండి ఆ వీడియో. చూస్తున్నారుగా, ఈ మొత్తం అయితే మా నాన్నగారు ఆ రోజు బెండకాయ చెట్లు అయితే నాటడం జరిగింది. అన్నీ బతికాయి, ఒక రెండు మూడు చెట్లు అయితే రాలేదు. అలాగే ఇక్కడైతే తోటకూర విత్తనాలు వేయడం అని జరిగింది. మీరైతే ఆ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. చూస్తున్నారుగా, మీకు వీడియోలు కనబడుతుందో లేదో తెలీదు. చూస్తున్నారు చూడండి, తోటకూర విత్తనాలు అయితే రావడం అయితే జరిగింది.
చూడండి, ఇదేం చెట్లమ్మా?
వంకాయ నార,
వంకాయ నార.
ఇది పచ్చిమిరపకాయలు.
చూడండి, పచ్చిమిరపకాయలు.
ఇవి నీళ్ళు ఎందుకు తెచ్చానంటే బురద అవుతాయి కదా చేతులు, గడిగడికి చీర కంటేస్తుందని కడిగి కడిగి చేయాలని తెచ్చా.
నీళ్ళు ఎందుకు తెచ్చేవి?
గొనుప
చూడండి, వంకాయ నార చేయడమైంది. తెచ్చేసి ఇప్పుడు వడ్డం అవుతుంది. వంకాయ నార గురించి నేను ఇప్పుడు గుమ్మలు తీసి ఉడుస్తాను. అలాగనే.
గత్తం ఇస్తున్నానండి. రెండే చెట్లు ఊడాలండి, పెద్ద సైజు అయిపోయాయి కదా కొంచెం. అగో కొంచెం పేడ గత్తం వేసి, గత్తం లేదండి తేవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వేసి ఉడిచేస్తున్నాం, మళ్ళీ మోస్తే మళ్ళీ వేస్తాం గొప్పులు చేసి. చూడపోతే చెట్లు చనిపోతాయి కదా, మా మరదలు కొనిసి పంపింది. అందుకే ముందు ఉడిచేయాలన్నమాట. ఉడిచిన తర్వాత మనం గొప్పులు వేసుకొని గత్తాలు గట్రా వేసుకుంటే మన్ను ఏది మామ, మన్ను గట్టిగా ఉంది. మరి ఇలా వంకాయ నార దొరుకుతుంది అని తెలియదు కదా, తెలిసి ఉంటే లెవెల్ చేసి రెడీగా ఉంచుతుందము. సడన్గా దొరికి మరి ఆ మన్ను బాగోలే, బంకగా ఉంది. ఇది కొంచెం వేస్తే ఉలకన వస్తుంది. మొక్కలు బాగానే ఇచ్చారు ఆయన కదా, ఎక్కువేసే ఇచ్చారు. బాగున్నాయి మొక్కలు, బతకాలి కానీ బతికితే బాగున్నాయి మొక్కలు. అలా చూడండి ఎంత గట్టిగా ఉంది మన్ను. ఆ మన్నులోని ఉలకని మన్ను కొంచెం వేస్తే, గత్తం వేస్తే మొక్కలే చాలా చాలా ఉన్నాయి. ఎక్కువే పంపింది. మాకు తెలియదండి, ఇప్పుడే తోటకూర బెండకాయలు అన్నీ వేసామండి. ఇలా గతం వెనక చేస్తాను గతం.
మా నాన్నగారు అయితే ఇప్పుడు వంకాయలు నార అయితే వడ్డం జరుగుతుంది. చూస్తున్నారుగా, మన్ను అయితే కొద్దిగా గట్టిగా అయితే ఉంది. మీకైతే వీడియోలో తెలుస్తుంటుంది. ఇప్పుడైతే మేము రెండు మొక్కలు అయితే వడ్డం జరిగింది. చూస్తున్నారుగా చూస్తున్నారుగా వంకాయ నార అయితే వడ్డం జరుగుతుంది. మా నాన్నగారు అయితే చేస్తున్నారు. మా అమ్మ అయితే అన్నీ సెట్ చేసుకొని ఒక్కొక్క ఇది అయితే తెస్తుంది వంకాయ నార. ఒక గుమ్మికైతే రెండేసి మూడేసి చెట్లు అయితే మా అమ్మ అయితే సెట్ చేస్తుంది. చూస్తున్నారుగా, మీకు వీడియోలో అయితే కనబడుతుంటుంది. అది సెట్ చేసుకుని మా నాన్నగారు అయితే ఇవ్వడం జరుగుతుంది. మా నాన్న అయితే అది ఒక్కొక్క గొయ్యిలోన రెడీ చేసి ఉడుస్తున్నారు.
వంకాయ మొక్కలు ఇగో ఉడిచారు మా ఆయన గారు. చూడండి, ఇదొక లైను అదొక లైన్ అలా గుడుస్తారు. ఇంక పచ్చిమిరపకాయల నార ఉందండి, టమాటా నార ఉంది. చూడండి ఎంత నార.
ఇగోండి ఎంత నార. ఆ మధ్యన అంత ఎతికామండి, దొరకలే. మరి ఎలాగా ఖాళీగా ఉందని అన్ని వేసాం, బెండకాయలు తోటకూర అన్ని. ఇప్పుడు కుప్ప నార దొరికింది. ఎక్కడ వడ్డమో ఏటో. గులాబీలు మళ్ళీ కొన్ని సుడిచాను. ఏటు చేయడం ఏటో అడ్జస్ట్ చెయ్యాల. ఒక్కొక్క గొయ్యికి మూడేసి నాలుగేసి ఉడిచేయాలి పచ్చిమిరపకాయలు నార. ఉడిచి సెల్లగొట్టేయాలి. కాకపోతే అవి బంతి మొక్కలు అయిపోయినాయి కదా, అవి తీసి అక్కడ పచ్చిమిరపకాయలు నార ఉడిసిస్తాను. మరి వేస్ట్ చేయకూడదు, ఎలాగో చేసేయాలి. ఇక్కడ లేకపోతే ఇక్కడ ఒక లైన్ వేస్తే అవుతుంది, లేకపోతే కదా నాన్న ఇక్కడ ఒక లైన్ వస్తుంది వేస్తే. పచ్చిమిరపకాయలు ఒక లైన్ వేసేది, లేకపోతే టమాటాలు నారలు ఎక్కడ ఉడుస్తాం చూడు, జాగా లేదు. అక్కడే అలా కంపలు కట్ట తీసి ఎలా చెయ్యాలి మరి. టమాటా నార ఎంత ఉన్నది, జాగా ఉంటేనే టమాటా నారకి ఏంటంటే ఒక ఎంత జాగా ఉండాలి. అదే ఒక చెట్టు ఎంత ఇలాగ అవుతుంది, అలాగ అవుతుంది. ఎక్కడా లేదు ఏటు చేయడం ఏటు. మట్టి లేదు, ఆ తంకెల్లోనే నుడిచి లైన్ పెట్టింది.
వస్తాయి వన్ ప్లేస్ ఉంది.
అలా అక్కడ గులాబీ తెచ్చి ఇల్లు అక్కడ తెచ్చిస్తే అక్కడ ఒక ఎన్ని లైన్లు అయిపోతుంది. ఇగో ఇక్కడ ఒక లైన్ చేద్దాము. వంకాయ నార ఆమని, వంకాయ నార అయిన తర్వాత పచ్చిమిరపకాయలు నార ఉడుదుము.
ఏ పచ్చిమిర్చి
ఇవి పచ్చిమిరపకాయలు బాగుంది, పచ్చిమిరపకాయలు నార చూడు బాగుంది. అయిపోద్ది లైన్ ఇలా పొడవు లైన్ ఉడిస్తామంటే ఒక లైన్కి అయిపోద్ది. బతికిపోతాయి, చలిగాలి ఉంది కదా, బతికేస్తాయి అన్ని. అన్ని నార బాగుంది, సన్నం లేదు, అలా ఉంది నార. అక్కడ ఒక ఎన్ని లైన్లు అలాగ కొస వరకు వెళ్తే ఒక ఎన్ని లైన్లు అవుతుంది.
ఇప్పుడైతే <clears throat> పచ్చిమిర్చి చెట్లు అయితే వడ్డం జరుగుతుంది, చూస్తున్నారుగా. ఆ సైడ్నే మాకైతే కొద్ది ప్లేస్ ఉంది, అక్కడైతే ఈ పచ్చిమిర్చి చెట్లు అయితే వడ్డం జరుగుతుంది. మనకి కొద్దిగా ప్లేస్ తక్కువ ఉండడంతో ఒక గుమ్మికి అయితే మేమైతే ఒక ఐదు చెట్లు లెక్క ఉడుచుకుంటున్నాం ఈ పచ్చిమిర్చి అయితే. చూస్తున్నారుగా, మా నాన్నగారు అయితే మొత్తం సెట్ చేసుకుని వడ్డం అయితే జరుగుతుంది.
ఇదిగో అండి వంకాయ నార అయిపోయిందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయల నార ఉడుస్తున్నాము. ప్లేస్ లేదు కదా ఎక్కువ, అందుకే ఎక్కువ గొయ్యికి ఆరు ఏడేసి ఉడుస్తున్నాం. లేకపోతే రెండు ఉడిచి చాలు పచ్చిమిరపకాయ నార, రెండేసే ఉడాల. అయితే మాకు మరి లేదు, అక్కడ గులాబీ తోట చేసాము, తోటకూర బెండకాయలు అన్నీ వేసామండి. ఎక్కడ మరి లేదు, జాగా లేదు, అందుకనేసే ఇగో ఎక్కువ వేసి ఉడిస్తున్నాం. లేకపోతే ఇది ఒక ఏరియాకి అవుతాయి ఇవి. అమ్ముకున్న వాళ్ళు అయితే ఒక ఏరియా చేస్తారు ఇవి రెండు వేసి చెట్లు ఉడిసేసి. మాకు లేదు కదా మరి ఇంకా అందుకే ఇక ఆరేసి ఏడేసి గొయ్యికి ఐదేసి ఇలాగ ఎక్కువ వేసి పెట్టేస్తున్నాం. లేకపోతే ఏ చెట్టు అయినా రెండు చెట్లు ఉడాలి.
ఇదిగోండి ఇంకెంత నార ఉంది, అక్కడ ఒక నార ఉంది, ఇంకా టమాటా నార ఉంది, ఇంకా ఎక్కడ ఉడాలో. అదిగోండి వంకాయ నార మళ్ళీ ఒక గొయ్యికి మూడేసి ఉడిస్తామండి జాగా లేక. చూడండి ఒక వంకాయ నార, అదంతా వంకాయ నారే మొత్తం. పచ్చిమిర పచ్చిమిరపకాయ నార అయిన తర్వాత టమాటా ఉడుస్తాం. పొద్దు మూలిగిపోతుంది ఇలాగంటే. చూడండి పచ్చిమిరపకాయలు అయిన తర్వాత టమాటా నార, టమాటా మళ్ళీ ఒక గొయ్యికి రెండు మూడు నాలుగు ఉడిసేస్తాము. అగోండి అవి ఒక యాభై చెట్లు ఉన్నాయి టమాటా నార. అవి మళ్ళీ ఉడాల, ఎక్కడ ఉడ్డమో ఇటు.
అనుకుంటున్నారు మీరు, వర్షం కాదు, మా మోటార్ నిండిపోయి మీద నుంచి అయితే వర్షం పడుతుంది. చూస్తున్నారుగా మా అమ్మ అయితే ఎలా వాటర్ జల్లుతుందో. మోటార్ అయితే ఓవర్ఫ్లో అయిపోవడం మీద నుంచి అయితే మనకి వాటర్ రావడం జరుగుతుంది. చూస్తున్నారుగా ఇది కూడా ఈ వంకాయ నార ఉడిసిన గ్యాప్లో అయితే ఇది జరిగింది. చూడండి వాటర్ ఎలాగ వస్తుందో. ఆ సన్ చూడండి ఎంత అందంగా అయితే ఉంది.
ఇదిగోండి టమాటా చెట్లు ఉడుస్తున్నాము. వంకాయ నార అయింది, పచ్చిమిరపకాయలు అయ్యాయి. ఇగో టమాటా ఉడుస్తున్నాం, ఇది అయిపోతే అయిపోయింది. చూడండి ఐదేసి ఉడుస్తున్నాం ఒక గొయ్యికి. ఇదండి చూడండి టమాటా నార. ఇగో ఇంత ప్లేస్ ఉంది కదా, ఇంతకే సెట్ చెయ్యాల, మరి ఎక్కడ లేదు మొత్తం. ఇగో తోటకూరలు వేసిపోయింది, బెండకాయలు వేసాయి అక్కడ. ఇదిగోండి ఒకవేళ మిగిలితే ఇక్కడ ఉడుస్తాం ఈ లైన్. ఇగో చూడండి చీకటి అయిపోతుంది. గత్తము కొంచెం ఇసుక కొంచెం వేసి ఉడుస్తున్నాము. గత్తం చెల్లిపోయింది, మొయ్యాలి మళ్ళీ గత్తం. చూడండి ఉడుస్తున్నారు. మళ్ళీ బతికిన తర్వాత గొప్పు వేసేసి దానికి మందులు వేయాలి. మొన్న వేసాను కదా గులాబీలకి, యూరియా, పటాసు, గోమరు మూడు రకాలు కలిపి ఉంచున్నాను, అవి వేస్తాను. కొంచెం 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 చెట్టు పెరగాల, పెరిగితే గొప్పు చేస్తాను. బతికిన వరకు కొంచెం కొంచెం నీళ్ళు వేయాలి. ఇదిగోండి వంకాయ నార, ఇగో చూడండి ఇదంతా వంకాయ చెట్లు అండి. ఇవన్నీ ఉడిసాము చూడండి, ఇవన్నీ వంకాయ చెట్లు ఈ మొత్తం. ఇగో ఇవన్నీ, ఇక ఇది వంకాయ చెట్టు, ఇక ఇవన్నీ వంకాయ చెట్లు. అగో అవన్నీ అలా ఉడిసాము. ఇవి పచ్చిమిరపకాయలు నార ఇది. ఇదో చూడండి, ఇదో ఇక్కడ నుంచి పచ్చిమిరపకాయలు ఇదో చూడండి. ఇక చూడండి ఉడిసాము. అది టమాటా నార, అది ఇది టమాటా నార ఇది. ఇక చూడండి ఇవన్నీ టమాటా చెట్లు చూడండి, ఇంకా అన్నీ ఉన్నాయి వడ్డానికి. అగో అవి అయిపోతే నీళ్ళు వేస్తే అయిపోయింది, సరిగ్గా చీకటి అయిపోయింది. అగో మరి అన్ని గుమ్ములు చెయ్యాలి. ఇగో ఈ మళ్ళీ వంకాయ నారండి. అగో చూడండి అవన్నీ అవి వంకాయ నార, ఇవన్నీ వంకాయ నార. ఈ మొన్న వేసాం కదా బెండ పిక్కలు, ఇవన్నీ బెండ విత్తనాలు, ఇవన్నీ బెండ చెట్లు వేసిపోయి. ఇది తోటకూరలు వేసింది చూడండి. ఇక్కడ తోటకూర, అవి బెండకాయలు అన్నీ చిన్న చిన్న వేసి ఉన్నాయి. తోటకూర రెండు ఆకులు అయ్యి ఉంది, పెరుగుతుంది రెండు రోజుల తర్వాత. అగో చూడండి ఇవాళ ఉడుస్తున్నామని మొక్కలకు నీళ్ళు వేయలేదు, మరి లేట్ అయిపోయింది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఈ వంకాయ నార, ఈ టమాటా నార, ఈ పచ్చిమిర్చి నార అయితే వడ్డం జరిగింది. ఈ వీడియో కనుక మీకు ఎలా కనిపించిందో కామెంట్ ద్వారా కామెంట్ చెప్ చెప్పండి. అలాగే మా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చుంటే ఒక లైక్ చేసుకోండి. ఇలాగే మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. ఇప్పటికైతే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీరైతే మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.